హాయ్ అండి, ఐదు నిమిషాల్లో కేక్ చేయొచ్చు అంటే నమ్ముతారా? ఒక్కసారి ఈ వీడియో చూసేసి కేక్ అయితే చేయండి. కేక్ రాకపోతే అప్పుడు నాకు అయితే కామెంట్లో పెట్టండి మీరైతే. దీనికోసం ఒక కప్పు అయితే మైదా పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. నార్మల్ షుగర్ అయితే హాఫ్ కప్పే సరిపోతుందండి, ఇది కొంచెం స్వీట్ తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ అయితే కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇది కూడా మీకు ఆప్షనల్, కావాలంటే వేసుకోండి, లేదంటే ఒక టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కానీ మీ ఫ్లేవర్కి తగ్గట్టు ఏమన్నా ఎసెన్స్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది. పిల్లలు చాక్లెట్ కేక్ ఇష్టంగా తింటారు కదా, అందుకనేసి నేను చాక్లెట్ కోకో పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను నేనైతే. ఇందులో నేను ఎగ్స్ ఏమీ యాడ్ చేయట్లేదు, మీకు కావాలనుకుంటే ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకుంటే ఇంకొంచెం స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది. సో నేను ఎగ్ అయితే ఏమి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఇది ఈ పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్నాము. కలిపేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు అయితే యాడ్ చేసుకున్నాను. టూ కప్స్ మిల్క్ అయితే పడతాయి. ముందు ఈ కప్ మిల్క్ బాగా కలిసేంత వరకు కలుపుకుందాము. మీకు కావాలంటే బ్లెండర్తో అలా కలిపేసుకోవచ్చు, లేదు అంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. సో ఇంకో కప్పు మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కొంచెం బాగా కలిపేసుకోవాలి. సో కలిపేసుకొని ఎక్కడ మనకి లమ్స్ ఏం లేకుండా కేక్ బ్యాటర్ ఎలా ఉంటుంది అలా లూజ్గా వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వీడియో స్పీడ్ మోడ్లో పెడుతున్నాను, లెందీ అవద్దనేసి. సో మీరు కూడా ఇలా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసి పెడుతున్నాను. సో షుగర్ యాడ్ చేసాం కదా, ఒక్క టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. లేదంటే పౌడర్ షుగర్ యాడ్ చేసుకుంటే అసలు ఇన్స్టెంట్గా మనం కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చాకో చిప్స్ యాడ్ చేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. ఇవి కొంచెం తినేటప్పుడు తగులుతూ ఉంటాయి కదా, టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం అవి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్కి కొంచెం ఆయిల్ రాసుకొని కొంచెం పైన మైదా పిండి వేసుకున్నానండి. ఇప్పుడు మనం కలిపేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకుంటున్నాను. పైన ఇంకొంచెం చాకో చిప్స్ వేసుకుంటున్నాను నేనైతే. అంతే అండి, మన కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే దీన్ని తీసుకెళ్ళి ఓవెన్లో పెట్టేస్తాను డైరెక్ట్ ఒక ఫైవ్ మినిట్స్. ఓవెన్ అయితే నేను ఏం ప్రీ హీట్ చేయలేదండి, డైరెక్ట్ ఓవెన్లో పెట్టేశాను. ఫైవ్ మినిట్స్ ఆన్ చేశాను చూడండి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు కేక్ అయితే తీసి చూద్దాము. ఇప్పుడు కేక్ అయితే బాగా పొంగింది చూడండి, ఫ్లఫీగా ఉంది చూడడానికి. ఇప్పుడు ఒకసారి మనం కేకు అడుగు వరకు బాగా కుక్ అయిందా లేదా అని చెప్పి టూత్ పిక్ తీసుకొని గుచ్చి చూద్దాము.
టూత్ పిక్ అయితే ఏం అంటుకోలేదు, మంచిగా వచ్చింది. ఇంకా ఎడ్జెస్ అన్నీ నేను చాక్తో కట్ చేస్తుంటే ఒక ఎడ్జ్లో లైట్గా ఉందండి చూడండి. అందుకని చెప్పి ఇంకొక వన్ మినిట్ నేను పెట్టేసి చల్లారేంత వరకు పక్కన పెట్టేసాను కేకు. వేడి మీద తీస్తే కొంచెం అంటుకున్నట్టు ఉంటుంది. సో చల్లారిన తర్వాత కేక్ చూడండి అంటుకోకుండా మంచిగా వచ్చేసింది ట్రే నుంచి. సో ఇప్పుడైతే కేక్ని ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నాను చూడండి. బాగా వచ్చింది, ఎంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. ఒకసారి ట్రై చేశాను, బాగా వచ్చింది. ఇంక అప్పటి నుంచి నేను అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉన్నాను. ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకు కొంచెం ఎవరైనా కేక్ కావాలని కాల్ చేస్తుంటే ఇలా చేసి పెడతారని చెప్పి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి నేను ఇంకా ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఇప్పుడైతే మా అమ్మాయికి తినిపిస్తాను, తన రియాక్షన్ చూడండి. జస్ట్ ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది తను. ఎలా ఉంది పూర్వి ఇది?
టేస్ట్ చాలా బాగుంది. వాల్మార్ట్ నుంచి రెడీమేడ్ కేక్ మిక్స్ తెచ్చావా?
మొత్తానికి కేక్ అయితే టేస్ట్ బాగానే వచ్చింది, కొన్న కేక్తో కంపేర్ చేసింది. అంతకంటే ఏం కావాలి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ముక్కిస్తాను.